వైసీపీ హయాంలో చంద్రబాబును అక్రమ అరెస్టు చేసినప్పుడు తాను మనస్తాపం చెందినట్లు విశాఖ 69వ వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి తెలిపారు. చంద్రబాబు జైలు నుంచి సురక్షితంగా విడుదలై మరలా ముఖ్యమంత్రి అయితే భద్రాచలానికి పాదయాత్రగా వస్తానని మొక్కుకున్నట్లు చెప్పారు. తన కోరిక నెరవేరినందున పాదయాత్రగా వచ్చి భద్రాద్రి రామయ్యను దర్శించుకుని మొక్కు చెల్లించుకున్నట్లు తెలిపారు. సుమారు 12 రోజుల పాటు పాదయాత్ర చేపట్టి 370 కిలోమీటర్లు విజయవంతంగా పూర్తి చేశారు. ఈ పాదయాత్రలో ఆయనతో పాటు మరో 30 మంది పాల్గొన్నారు.
2023వ తారీఖున ఆనాటి ముఖ్యమంత్రి అన్యాయంగా, అక్రమంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీద అన్యాయంగా కేసులు పెట్టి జైల్లో నిర్బంధించినప్పుడు తీవ్ర మనస్తాపానికి గురై తక్షణమే జైలు నుంచి విడుదల అవ్వాలని, మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని భద్రాచల రాముడిని కోరుకోవడం జరిగింది. ఆ కోరిక ప్రకారం ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి తక్షణమే జైలు నుంచి విడుదలైతే విశాఖపట్నం నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర చేస్తానని మొక్కుకోవడం, ఆ మొక్కును తీర్చుకోవడంలో భాగంగా విశాఖపట్నంలో మా గ్రామంలో ఉన్న రామాలయం దగ్గర నుంచి భద్రాచలం రాముల వారి దగ్గరికి పాదయాత్రగా నడవడం జరుగుతుంది. సుమారు 370 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకోవడం రావడం జరిగింది. ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు నాయకత్వం అవసరం. భవిష్యత్తులో ఆయన సూచనలు, సలహాలతో రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.